Hi, this is Durga Sriram, your political analyst. Jaganmohan Reddy garu Tirumala తిరుపతికి తిరుమలకి వెళ్తాను, దర్శనానికి వెళ్తాను అని చెప్పి ఓ హడావిడి చేసి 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 చివరికి తుస్సు అనిపించి ఇంట్లోనే కూర్చున్నాడు. అందరూ అక్కడ వస్తే ఊరుకోమని చెప్పి హిందుత్వవాదులు అందరూ కూడా మాట్లాడడం, ప్రభుత్వం కూడా అక్కడ ఆంక్షలు పెట్టడం, ఏవైనా సరే అక్కడికి వస్తే కనుక డిక్లరేషన్ ఇవ్వాల్సిందే అన్నట్లుగా మొత్తం తిరుమలలో అన్నీ కూడా అన్యమతస్తులు వస్తే ఏ విధంగా దర్శనం చేసుకోవాలి, ఏ విధంగా డిక్లరేషన్ ఇవ్వాలి అన్న బోర్డులు పెట్టడం, పోలీసులు చాలా స్ట్రిక్ట్గా అందరికీ నోటీసులు ఇవ్వడం, ఈ వైసీపీ వాళ్ళకి సంబంధించి వాళ్ళు ఎవరిని కూడా ఈ ర్యాలీలు గీలీలు తీయద్దు, లేదా ఒకే చోట గుమిగూడద్దు, సెక్షన్ థర్టీ అమల్లో ఉంది, ఇవన్నీ చెప్పడం, వీటన్నిటి వల్ల మొత్తానికి తిరుమల వెళ్లకుండా ఇంట్లో కూర్చొని ప్రెస్ మీట్ పెట్టాడు జగన్మోహన్ రెడ్డి గారు. అరే చేటభారతం అంతా చాలా చెప్పాడు, ఆ చేటభారతం అంతా అనవసరం. కానీ ఈ చెప్పింది ఏంటి అంటే, నేను నాలుగు గోడల మధ్యన నేను బైబిల్ చదువుకుంటాను, బయటికి వస్తే హిందువులను గౌరవిస్తాను, హిందూ సంప్రదాయాలను గౌరవిస్తాను, హిందూ మనోభావాలు గౌరవిస్తాను, అలాగే ముస్లిమ్స్ దగ్గరికి వెళ్తే ముస్లిం మనోభావాలు గౌరవిస్తాను, ఇస్లాంని గౌరవిస్తాను, అలాగే సిక్కుల దగ్గరికి వెళ్తే వాళ్ళని గౌరవిస్తాను, అన్నీ చెప్పాడు. అన్నీ చెప్పి తర్వాత అసలు సెక్యులరిజం అంటే ఏంటో మీకు తెలుసా అని అడిగాడు. సరే, చంద్రబాబు నాయుడు గారిని అడిగాడు అనుకోండి, సరే ఎవరిని అడిగినా కూడా అసలు సెక్యులరిజం అంటే ఏంటో మీకు తెలుసా అని మాట్లాడాడు. సో ఈ రెండు అంశాల మీద మనం మాట్లాడదాం. ఆయన ఈకో అవన్నీ పక్కన పడేసి ఫస్ట్ అసలు ఈయన గురించి ఈ విషయాలు మాట్లాడదాం. ఇదే జగన్మోహన్ రెడ్డి గారు సిక్కుల మనోభావాలను గౌరవిస్తాను, వాళ్ళ సంప్రదాయాలను గౌరవిస్తానని చెప్పాడు కదా. నెత్తి మీద కర్చీఫ్ లాగా కానీ ఏదైనా ఒక ముసుగు లేకుండా ఇదే జగన్మోహన్ రెడ్డి గారు పంజాబ్లో ఉన్న గోల్డెన్ టెంపుల్, ఆ గోల్డెన్ టెంపుల్ అది అందరికీ సిక్కులకి చాలా అతి పవిత్రమైన ప్రదేశం. అందులో లోపలికి వెళ్ళి బయటికి రాగలడా? తల మీద ఎటువంటి ఆచ్ఛాదన లేకుండా లోపలికి వెళ్ళి బయటికి రాగలడా? లోపల కత్తులు పట్టు తిరుగుతుంటారు, తెలియదేమో జగన్మోహన్ రెడ్డి గారికి. అక్కడ సిక్కులంతా లోపల నడుముకి ఇక్కడ పెద్ద పెద్ద ఇంతంత కత్తులు ఇంతంత కత్తులు ఉంటాయి. మన సినిమాల్లో చూపిస్తారు కదా కత్తి యుద్ధం, కాంతారావు గారు, నా ఇదివరకు రామారావు గారు వాళ్ళు చేసేవాళ్ళు కత్తి యుద్ధాలు. అలాంటి కత్తులు అంత పెద్ద పెద్ద కత్తులు ఇలా పెట్టుకుని తిరుగుతుంటారు లోపల. తెలుసా జగన్మోహన్ రెడ్డి గారు? తల మీద ఆచ్ఛాదన లేకుండా వెళ్తే తోలు తీసేస్తారు అక్కడ. మరి మనోభావాలు గౌరవించాలి కాబట్టి అక్కడ మనందరం కట్టుకుని వెళ్తాం. మరి ఇక్కడ మీరు అలా వెళ్ళి రా, మరి అక్కడికైతేనేమో అలా వెళ్ళాలి కంపల్సరీ. మరి హిందువుల మనోభావాలను గౌరవిస్తున్నారు, హిందువుల మనోభావాలు గౌరవించిన సాంప్రదాయాలను గౌరవిస్తున్నారు. హిందూ సాంప్రదాయాలు గౌరవించేటప్పుడు మరి తిరుమల మరి వెళ్ళాలి, తిరుమల వెళ్ళినప్పుడు మరి సంతకం పెట్టాలి కదా.
గోల్డెన్ టెంపుల్కి వెళ్ళినప్పుడు తల మీద ఎలా ఆచ్ఛాదన కట్టుకోవాలో, ఈ ఇక్కడ సాంప్రదాయం ఏంటి, ఎవరైనా సరే వేరే మతస్థులు వస్తే వాళ్ళు ఖచ్చితంగా డిక్లరేషన్ మీద సంతకం పెట్టాలి. సంతకం పెడితే ఏం పోయింది మీకు? అక్కడ మాత్రం సంప్రదాయం పనికిరాదా? ఎప్పుడో మా నాన్న వెళ్ళాడు, మా తాత వెళ్ళాడు, మా ముత్తాత వెళ్ళాడు, ఇప్పుడు నేను ఏమైనా కొత్తగా వెళ్తున్నానా? నేను పదిసార్లు వెళ్ళాను. ఎలా వెళ్ళారు? వెళ్ళిన వాళ్ళంతా మీ నాన్నగారు ముఖ్యమంత్రి అయ్యి ఆయన ఆయనే తీసుకొచ్చిన డిక్లరేషన్ ఫామ్ ఏదైతే ఉందో దాన్ని తీసుకొచ్చిందే ఆయన. మళ్ళీ ఆయనే పట్టించుకోకుండా ముఖ్యమంత్రిగా ఉన్నాడు కాబట్టి బుల్డోజ్ చేశాడు. సోనియా గాంధీ విషయంలో కానీ ఆయన విషయంలో కానీ ఆయన బుల్డోజ్ చేశాడు. ఆ రోజున అధికారం మీ చేతుల్లో ఉంది, మీ ఇష్టారాజ్యం చేశారు. మీరు ముఖ్యమంత్రి అయ్యి కూడా అదే చేశారు. మీరు ముఖ్యమంత్రి అయినప్పుడు కూడా దాన్ని పాటించకుండా ఇప్పుడు మా నాన్నప్పుడు నేను పెట్టకుండా వెళ్ళాను, ఇప్పుడు నేను పెట్టకుండా వెళ్తాను, బుల్డోజ్ చేశారు. దీని సంప్రదాయాన్ని గౌరవించడం అంటారా? చంద్రబాబు నాయుడు గారు ఉన్నప్పుడు కూడా నన్ను పంపించారు, నన్ను ఏం అబ్జెక్షన్ పెట్టలేదంటే అప్పుడు పట్టించుకోలేదు. అదే చెప్తున్నా, అందరందరే మరి అందరూ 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 అందరే అని ఆ కర్మ ఒక్కొక్కసారి ఒక్కొక్క ముఖ్య ముఖ్యమంత్రులు పట్టించుకోవట్లేదు, చూసి చూడనట్టు వదిలేస్తున్నారు. అది మీలాంటి వాళ్ళకి లోకువైపోయింది. ఇప్పుడు చెయ్యండి అయ్యా, మీరు అక్కడ తప్పులు చేశారు కాబట్టి ఇప్పటికైనా మీరు మీరు అక్కడ కావాలని తప్పులు చేసినట్టు కనపడుతోంది కాబట్టి ఇప్పటికైనా అలాంటి వాళ్ళందరూ కూడా రాకండి అయ్యా బాబు, వచ్చేటైతే కనుక మా దేవుడి మీద నమ్మకం ఉందని చెప్తే అలా పెట్టండి అయ్యా అని చెప్తే చంద్రబాబు నాయుడు నన్ను వదిలేదా అంటే చంద్రబాబు నాయుడు వదిలేసి హిందువులకి సంబంధం ఏంటి? హిందువులు ఎప్పుడూ కూడా అక్కడ పెట్టమనే అడుగుతున్నారు, పెట్టి రమ్మనే అడుగుతున్నారు. చంద్రబాబు నాయుడు పర్మిషన్ ఇస్తే వెళ్ళిపోతాను, పవన్ కళ్యాణ్ పర్మిషన్ ఇస్తే వెళ్ళిపోతాను, అది హిందువులతో సంబంధం లేదు, అదేం లెక్క? అది చంద్రబాబు నాయుడుది కాదు, అది తిరుమల అనేది చంద్రబాబు నాయుడు ఆస్తి కాదు. చంద్రబాబు నాయుడు ఒప్పేసుకుంటే వెళ్ళిపోవడానికి, పవన్ కళ్యాణ్ ఒప్పేసుకుంటే ఒప్పేసుకోవడానికి, మీ నాన్నగారు ఒప్పేసుకుంటే ఒప్పేసి వెళ్ళిపోవడానికి, మీరు మీరు బుల్డోజ్ చేసుకుని వెళ్ళిపోవడానికి, అది హిందువులకు సంబంధించిన పవిత్ర స్థలం. చంద్రబాబు నాయుడు గారికి ఏం సంబంధం, పవన్ కళ్యాణ్కి ఏం సంబంధం, మీకేం సంబంధం, మీ నాన్నకేం సంబంధం? ఎవరైనా అక్కడ ఒక డిక్లరేషన్ పెట్టాలన్నప్పుడు పెట్టాలి, దాన్ని గౌరవించాలి, ఆ సంప్రదాయాన్ని గౌరవించాలి. ఒక సంప్రదాయం పెట్టుకున్నప్పుడు దాన్ని గౌరవించాలి. నేనే ముఖ్యమంత్రిగా పనిచేసిన నన్నే రానివ్వకపోతే దళితులు రానివ్వరా? దళితులు ఎందుకు రానివ్వరు? దళితులు శుభ్రంగా రాణిస్తారు. హిందువులైన వాళ్ళు ఎవరైనా సరే దళితులు వస్తే కళ్ళు మూసుకుని వెళ్ళొచ్చు, హాయిగా వెళ్ళి రావచ్చు. దళిత క్రిస్టియన్స్, మీ దళితులు ముసుగులో దళిత క్రిస్టియన్స్ అనే లోపల పెట్టుకుని బయటికి మాట్లాడుతున్నారే, వాళ్ళకి రానివ్వరు, వాళ్ళని రానివ్వరు. వాళ్ళు ఖచ్చితంగా సంతకం పెట్టి రావాల్సిందే. జగన్మోహన్ రెడ్డి గారు మీలాగా మీరు ఫార్వర్డ్ క్యాస్ట్ కాబట్టి నేను వెళ్తాను, లేదంటే నేను దళితుడిని మతం మారాను నేను వెళ్తానంటే కుదరదండి. ఫార్వర్డ్ క్యాస్ట్ వాడు మారినా మరి క్రిస్టియన్గా మారాడా, ఇంకో దానికి మారాడా, హిందూ మతం నుంచి మారితే చచ్చినట్టు అక్కడికి వచ్చినప్పుడు సంతకం పెట్టాల్సిందే. ఈ దేవుడి మీద నాకు నమ్మకం ఉందని. దళితుడు మతం మారినా సంతకం పెట్టాల్సిందే.
దళితులు నన్నే రానివ్వలేదు, ఇంకా దళితుడిని ఏం రానిస్తారు? దళితులకి మీకేం సంబంధం? మీరు మతం మారిన క్రిస్టియన్, మీరు దళితులంటే హిందువులు. దళితులకి మీకు అసలు పోలికే లేదు, వాళ్ళతో పోలిక పెట్టుకోకండి జగన్మోహన్ రెడ్డి గారు. మీరు క్రిస్టియన్, వాళ్ళు హిందూ దళితులు. దళితుల్ని మీరు మీతో కలుపుకోకండి. వాళ్ళు కలుపుకుని వాళ్ళని అడ్డం పెట్టుకుని రాజకీయం చేద్దాం అనుకుంటే ఇక్కడ పెచ్చోళ్ళు ఎవరు లేరు. ఆ విషయం తెలుసుకోవాలి జగన్మోహన్ రెడ్డి గారు. రెండు, ఇంకోటి ఏంటి అంటే సెక్యులరిజం అంటే అసలు వీళ్ళకి తెలుసా? ఏంది మీకేం తెలుసు? మీకేం తెలుసు? మీకు తెలిసింది ఏంటి సెక్యులరిజం అంటే? ఎవ గుళ్ళల్లోకి సంప్రదాయాలు పాటించుకుంటూ వెళ్ళిపోవడం సెక్యులరిజమా? సెక్యులరిజం అంటే మతాలతో సంబంధం లేక అన్ని మతాలని సమానంగా గౌరవించడం, అన్ని మత సంప్రదాయాలని సమానంగా గౌరవించడం, అది సెక్యులరిజం. అంతేగాని గుళ్ళల్లో ఆంబోతులు దూరినట్టు దూరిపోవడం కాదు. ఎవడు పడితే వాడు దూరిపోవడం కుదరదు. కొన్ని చోట్ల మసీదుల్లో మహిళలు రానివ్వరు చాలా చోట్ల, తెలుసుకోండి. నా ఇష్టం వచ్చిన నేను వెళ్ళిపోతానంటే కుదరదు అక్కడికి. అక్కడ ఏదో సాంప్రదాయాలు ఉంటాయి, ఏదో వాటి ప్రకారం నడవాలి. అయ్యప్ప గుళ్ళోకి అలాగే మహిళలకి, యంగ్ మహిళలకి వాళ్ళకి అవకాశం లేదు. అక్కడ ఎన్ని చేసినా కానీ సుప్రీంకోర్టు లాంటివి తప్పుకున్నా కానీ ఏం కావట్లా. అక్కడికి ఒళ్ళు కొవ్వెక్కి నేను వెళ్ళిపోతాను, అయ్యప్ప నన్ను ఎవడో నన్ను ఆపడానికి అయ్యప్ప ఎవడు అంటే కుదరదు. అక్కడ సాంప్రదాయాలను గౌరవించాలి, దాన్ని సెక్యులరిజం అంటారు. అంతే తప్ప దున్నపోతులు దూరినట్టు మొత్తం చేలో పడి దొల్లేసినట్టు గుళ్ళల్లోకి, మసీదుల్లోకి, గురుద్వారాల్లోకి ఎవడు పడితే వాడు దూరిపోవడానికి కుదరదండి. తెలుసుకోవాలి, దాన్ని సెక్యులరిజం అనరు. సెక్యులరిజం అంటే అన్ని మత సాంప్రదాయాల్ని సమానంగా గౌరవించడం. అలాగా మీరు కూడా ఇక్కడ హిందూ ధర్మానికి సంబంధించిన టెంపుల్కి వెళ్ళినప్పుడు ఇక్కడ సంప్రదాయాన్ని పాటిస్తే, మీరు పాటిస్తే అది సెక్యులరిజం అవుతుంది తప్ప నేను ముఖ్యమంత్రినిగా పనిచేశాను కాబట్టి నన్ను పంపించాలంటాను సెక్యులరిజంలో అవకాశం లేదు. ఫస్ట్ సెక్యులరిజం అంటే మీరు తెలుసుకోండి. మళ్ళీ ప్రియాంబులు అవన్నీ తీసుకొచ్చి మళ్ళీ చదవడం ఒకటి, చదవడం కాదు, ఇంగ్లీష్ చదవడం రావడం కాదండి కావాల్సింది, దాన్ని అర్థం చేసుకోవడం కావాలి. సెక్యులరిజం అనే పదం స్పెల్లింగ్ సహా చదవడం వస్తే సరిపోదు, దాన్ని నాలెడ్జ్ అనరు, దాన్ని రీడింగ్ ఎబిలిటీ అంటారు. రీడింగ్ ఎబిలిటీ అంటే చదువు, ఆలొచ్చు మీకు, ఇంగ్లీష్లో ఏబీసీడీలు వచ్చు అని తెలుసు, దాని అర్థాన్ని తెలుసుకుని దాని తాత్పర్యాన్ని తెలుసుకుంటే దాన్ని నాలెడ్జ్ అంటారు. కాబట్టి స్పెల్లింగ్లు చదివేసి ఇంగ్లీష్లో సోషలిజం, సెక్యులరిజం అని చదివేసేసి దాని గురించి స్పీచ్లు ఇద్దామని ప్రయత్నం చేయకండి. అందులో మాలాంటి వాళ్ళ దగ్గర అసలు ప్రయత్నం చేయకండి. సెక్యులరిజం అంటే అర్థం తెలుసు, మీరు తెలుసుకోండి ఫస్ట్, తర్వాత మిగతా వాళ్ళందరినీ ప్రశ్నిద్దరు. మీరు ఏం ప్రశ్నిద్దరు నేను అంటలే. చంద్రబాబు నాయుడు గారిని ప్రశ్నిస్తారా, పవన్ కళ్యాణ్ గారిని ప్రశ్నిస్తారా, మోడీ గారిని ప్రశ్నిస్తారా? హిందువులు మాత్రం ప్రశ్నించకండి. హిందువులను ప్రశ్నిస్తే ఇగో నా నేను చెప్పిన నాటి సమాధానాలే వస్తాయి.
కాబట్టి ముఖ్యంగా జగన్మోహన్ రెడ్డి గారు మీరు ఆ లడ్డు వ్యవహారాలు తప్పు చేశారు, ఇవన్నీ అవన్నీ తర్వాత విషయాలండి. కానీ మీరు తిరుమల వెళ్ళాలంటే ఖచ్చితంగా అక్కడ మీరు సంతకం పెట్టి వెళ్ళండి. ఏంటి మీకు అంత ఈగో ఏంటి పెట్టడానికి? ఒక సంతకమే కదా పెట్టమంది మిమ్మల్ని, ఏంటి మీకు ఆ ఈగో ఏంటి? మీరు పదిసార్లు అంతకుముందు వెళ్ళారు, పదకొండోసారి పెట్టండి అయ్యా, ఇప్పుడు సంప్రదాయం పెట్టాం, అక్కడ బోర్డులు కూడా పెట్టామని గవర్నమెంట్ చెప్తుంది. ఏం సంప్రదాయం పెట్టడానికి ఏమి? మీరు ఒక ముఖ్యమంత్రి, మీరు ఏవో కొన్ని జీవోలు తీసుకొచ్చారు, వాటిని గౌరవించారు కదా ప్రజలు. ఇప్పుడు ఈ ప్రభుత్వం ఇప్పుడు మళ్ళీ దాన్ని ఆ సంప్రదాయాన్ని మళ్ళీ రెనోవేట్ చేసింది, మీరు బుల్డోజ్ చేసిన దాన్ని మళ్ళీ తీసుకొచ్చింది. ఈ ప్రభుత్వం చెప్పినట్టు నడవడానికి మీకేంటి ఇబ్బంది? మీరు చెప్పారు కదా ప్రభుత్వాలు ఎలా పనిచేస్తాయని. ఆ ప్రభుత్వాలు తీసుకొచ్చిన ఏదైతే చట్టాలన్నాయో వాటిని గౌరవించడం కూడా మన సంప్రదాయం, మనం చేయాలి ఆ పని. ప్రజలు ఎన్నుకున్న ప్రభుత్వం తీసుకొచ్చిన ఆ సంప్రదాయాన్ని మీరు ఎందుకు గౌరవించడానికి మీకేంటి నొప్పి, మీకేంటి అంత ఈగో ఏంటి? ఫస్ట్ దీని దీని మ్యాటర్ చెప్పండి. గంటన్నర మాట్లాడారు, తెలుగులో మాట్లాడారు, ఇంగ్లీష్ మీడియా కోసం ఇంగ్లీష్లో మాట్లాడారు. ఎన్ని మాట్లాడినా మీరు సంతకం ఎందుకు పెట్టరు అన్న విషయాన్ని చెప్పట్లా. ఏదో మా నాన్న అప్పుడు పెట్టారా, మా తాత అప్పుడు పెట్టారా, నేను అంతకుముందు పెట్టానా, ఇప్పుడు ఎందుకు పెట్టాలి అన్నారు. ఇప్పుడు పెట్టమని అడుగుతున్నారు, గవర్నమెంట్ అడుగుతుంది, పెట్టండి. మీకేంటి, మీకు ఆ నొప్పి ఏంటి అది చెప్పండి. మీరు అన్యమతస్థుడు, ఆ విషయం మీరే ఒప్పుకుంటున్నారు. నాలుగు గోడల మధ్య నేను ఏదో చదువుతానని చదువుకోండి, ఎవరు కాదంటలేదు కదా. వేరే దేవాలయానికి వచ్చినప్పుడు, వేరే మతానికి సంబంధించిన వాళ్ళ దగ్గరికి వచ్చినప్పుడు, అక్కడ ప్రాంతాలకు వచ్చినప్పుడు దేవాలయాలు కానీ, మసీదులు కానీ, లేదంటే గురుద్వారాలు కానీ, వా అక్కడ ఏవైతే ఆచారాలు ఉన్నాయో వాటిని ఖచ్చితంగా పాటించడం అనేది, ఆ సంప్రదాయాలు పాటించడం అనేది మీలాంటి వాళ్ళకి గౌరవాన్ని తెస్తుంది. మీరు సంతకం పెట్టి వెళ్ళారనుకోండి, మీ గౌరవం పెరుగుతుంది. నేను సంతకం పెట్టనన్నారనుకోండి, ఎప్పుడూ అడ్డం పడుతూనే ఉంటారు హిందువులు, ఎప్పుడూ అడ్డం పడుతూనే ఉంటారు. మళ్ళీ ఎప్పుడో మీరు ఒకవేళ అధికారంలోకి వస్తే మళ్ళీ నోరు మూసుకుంటారు. ఏం చేస్తారు మరి? పోలీసులు అందరూ మీ చేతిలో ఉంటారు కాబట్టి నోరు మూసుకున్నారు. మన ఐదేళ్ళు ఎలా నోరు మూసుకున్నారు, అటు నోరు మూసుకోవాల్సి వస్తుంది. ఇప్పుడు మీరు అధికారంలో లేరు లేరు కాబట్టి కాస్త మాట్లాడడానికి అవకాశం వస్తుంది హిందువులకి. కొంచెం మాట్లాడే అవకాశం ఇవ్వండి. మీరు ఎలాగా మీరు ముఖ్యమంత్రిగా ఉన్నప్పుడు ఎలాగో హిందువులకి మాట్లాడే అవకాశం ఇవ్వలేదు, కనీసం ఇప్పుడన్నా హిందువులకి కాస్త మాట్లాడే అవకాశం ఇవ్వండి. అంతేగాని దళితుల మధ్య విభేదాలు సృష్టిద్దాం, మతం మారిన ద దళితులందరినీ కూడా దళితుల్లోకి తీసుకొచ్చేసి ఆ ఆ రిజర్వేషన్ల వ్యవహారాలు ఇంతకుముందు ఒకసారి మీరు ప్రయత్నం చేశారు, సుప్రీంకోర్టు కుదరదని చెప్పింది ఆ రిజర్వేషన్లు దళిత క్రైస్తవులకు కుదరదని. దళిత క్రైస్తవులను కూడా క్రైస్తవుల్లో అలా తీసుకొచ్చేసి అందరినీ కలిపేసి కలగాపులగం చేసేసి హిందువులందరినీ కన్ఫ్యూజ్ చేద్దాం, దళితుల్ని గుళ్ళోకి రానివ్వరా, ఇట్లాంటి మాటలు మాట్లాడితే ఒప్పుకునే సమస్య లేదు.
మీకు నాలెడ్జ్ లేదేమో కానీ మాకుంది, శుభ్రంగా నాలెడ్జ్ ఉంది. జగన్మోహన్ రెడ్డి గారు కాస్త చూసి మాట్లాడుతూ ఉండండి, కాస్త తెలుసుకుని మాట్లాడుతూ ఉండండి. ఆలు చదవడం లేదంటే ఏబిసిడీలు చదవడం కాదు, నాలెడ్జ్ నాలెడ్జ్ అనేది మీరు ఎంత బాగా పెంచుకుంటే అంత ఉపయోగం, సమాజానికి ఉపయోగం. ఎందుకంటే మీరు ప్రతిపక్ష నాయకుడిగా ఈ ఐదేళ్ళు పనిచేయాలి. ప్రతిపక్ష నాయకుడిగా బోల్డ్ అని మీరు విజయాలు సాధించాలంటే అన్నిటి మీద మీకు నాలెడ్జ్ ఉండాలి. మీరు ఎంత నాలెడ్జ్ని పెంచుకుంటే మీకు అంత మంచిది. అలా జగన్మోహన్ రెడ్డి గారు ఆయన నాలెడ్జ్ని పెంచుకుంటారని ఆశిస్తూ ఇది ఈ వీడియో. ఈ వీడియో కనుక మీకు నచ్చినట్లయితే ఒక లైక్ చేయండి. వైసీపీ వాళ్ళు ఎలాగో తిడుతూ కామెంట్లు చేస్తారు, అది కామన్. సరే, మిగతా వాళ్ళన్నా కూడా ఏ ఏంటి జగన్మోహన్ రెడ్డి గారు మాట్లాడింది కరెక్ట్ అవునా కాదా అనేది మీ అభిప్రాయాలు ఏంటనేది తెలియజేయండి. అలాగే మన ఛానల్ ఫస్ట్ టైం చూస్తుంటే కనుక ఇమీడియట్గా సబ్స్క్రైబ్ చేయండి. అదేవిధంగా ఇంతకు ముందు నుంచి చూస్తూ కూడా ఒకవేళ సబ్స్క్రైబ్ చేయడం మర్చిపోతే ఇమీడియట్గా సబ్స్క్రైబ్ చేయండి. ఒక సబ్స్క్రైబ్ చేయండి, ఒక లైక్ చేయండి, అలాగే ఒక కామెంట్ చేయండి. Thank you.